స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి సమన్వయంలో జరిగిన ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వ క్రీడాశాఖ అధికారులు, తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ అధికారులు, స్టేడియం అడ్మినిస్ట్రేటర్లు, ద్రోణాచార్య అర్జున అవార్డు గ్రహీతలు, ఒలింపిక్ అసోసియేషన్ ప్రతినిధులు, వివిధ క్రీడా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి జయేష్ రంజన్ ప్రతిపాదిత స్పోర్ట్స్ పాలసీలోని ముఖ్య అంశాలను, స్పోర్ట్స్ యూనివర్సిటీలో ఏ ఏ భాగాలు ఏర్పాటు చేయబోతున్నారో, ఏ ఏ కోర్సులు అందుబాటులోకి తీసుకువస్తున్నారో సమావేశానికి వివరించారు. వివిధ క్రీడా పోటీలలో తెలంగాణ క్రీడాకారుల ప్రతిభకు ప్రతిపాదించాల్సిన నగదు ప్రోత్సాహకాలను, ఉద్యోగ ఉపాధి అవకాశాలను నూతన స్పోర్ట్స్ పాలసీలో స్పష్టం చేయబోతున్నామని సమావేశానికి ఆయన వివరించారు. పీసీసీ అధ్యక్షులు, తెలంగాణ కరాటే అసోసియేషన్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ, 10 సంవత్సరాల నుండి విధ్వంసమైన తెలంగాణ క్రీడా రంగాన్ని పునర్నిర్మాణం చేసే దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందని, సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా క్రీడారంగ అభివృద్ధికి చేస్తున్న కార్యక్రమాలకు తెలంగాణ క్రీడా సమాజమంతా సహకరించాలని ఆయన కోరారు. స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి మాట్లాడుతూ, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చరిత్రలోనే వినూత్నమైన కార్యక్రమాలతో ముందుకెళ్తుంది. రామగుండం శాసనసభ్యులు మరియు శాప్ మాజీ చైర్మన్ ఎంఎస్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ, క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇచ్చింది కాంగ్రెస్ ముఖ్యమంత్రులేనని, దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో జరిగిన క్రీడల అభివృద్ధి కేసీఆర్ హయాంలో కుంటుపడిందని, సీఎం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మళ్లీ క్రీడలకు పునర్వైభవం దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ద్రోణాచార్య అవార్డు గ్రహీతలు నాగపూరి రమేష్, ఇస్మాయిల్ బేగ్, ట్రిపుల్ ఒలింపియన్ ముఖేష్, ఒలింపిక్ అసోసియేషన్ కార్యదర్శి జగదీశ్వర్ యాదవ్, వివిధ క్రీడా సంఘాల ప్రతినిధులు, స్పోర్ట్స్ అథారిటీ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విధంగా ఈరోజు పాలసీ తీసుకొస్తాం. సీఎం కప్ గురించి ఇందాక సార్ కూడా క్లియర్గా చెప్పారు. సీఎం కప్ ఈరోజు విలేజ్ లెవెల్ నుంచి తీసుకొని వస్తాం. ఇప్పుడు మనం దీప్తి పారాలింపిక్స్ లో ఇంత పెద్ద దాంట్లో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయిని చూస్తే అమ్మాయికి వెనకాల బ్యాక్ బోన్ కూడా లేదు. ఆ అమ్మాయి ఆ వరంగల్ నుంచి హైదరాబాద్ రావడానికి ఆ అమౌంట్ కూడా ఇక్కడ మన ఎవరు గోపిచంద్ అకాడమీ వాళ్ళే డబ్బులు ఇచ్చి మరీ తీసుకొని ఇక్కడ తీసుకొని వాళ్ళ హాస్టల్లో పెడుతున్నారు. అంటే అటువంటి వాళ్ళు గ్రామ స్థాయిలో చాలా మంది ఉన్నారు. వారిని కాపాడుకోవడం కోసమే ఈ సీఎం కప్ ను గ్రామ స్థాయి నుంచి ఆ క్రీమ్ తీయాలన్న ఆలోచనతో సీఎం కప్ ను విలేజ్ లెవెల్లో స్టార్ట్ చేస్తున్నాం. ఆల్ డిసిప్లిన్స్ విలేజ్ లెవెల్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. Village level, mandal level, district level, state level. CM cup ఇచ్చే సర్టిఫికేట్ కూడా దానికి ఒక వర్త్ ఉండే విధంగా ఫ్యూచర్ లో ఏమైనా సీఎం కప్ లో నాకు సర్టిఫికేట్ వచ్చింది అంటే జాబ్ లో కానీ, లేకపోతే వారికి స్కూల్ స్టడీస్, హైయర్ స్టడీస్ లో కానీ, యూనివర్సిటీలో, మన యూనివర్సిటీలో చదవాలన్నా సీఎం కప్ లో మాకు ఈ గ్రేడ్ లో మేము వచ్చినాం అని చెప్పుకోవడానికి కూడా సర్టిఫికేట్ ఒక వాల్యూ ఇచ్చే విధంగా కూడా ఈరోజు కార్యాచరణ సిద్ధం చేస్తాము సీఎం కప్ సంబంధించి.
దాంతోపాటు అసోసియేషన్ సంబంధించి కూడా ఫుల్ సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో గతంలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు మనందరం
చీఫ్ మినిస్టర్స్ కప్ అట్లా ఉండదు. చీఫ్ మినిస్టర్స్ కప్ చాలా సీరియస్నెస్ ఉంటుంది. ప్రతి ఎవరు అందులో పోటీలో పాల్గొంటున్నారో వాళ్ళ వివరాలు సైంటిఫిక్గా మెజర్ చేయడం, మానిటర్ చేయడం, దాంట్లో కూడా బెస్ట్ ఎవరు కనిపిస్తా ఉన్నారు, టాలెంటెడ్ వాళ్ళని మంచి కోచింగ్కి పైకి తీసుకురావడం, ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ చేయడం. సో దీంట్లో కూడా మన అసోసియేషన్ బాధ్యత కూడా చాలా ఉంది. స్పోర్ట్స్ అథారిటీ ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది, బట్ నిర్వహణ బాధ్యత మన రాష్ట్రంలో.